అందరికీ నమస్తే. ఈ రోజుటి వీడియోలో అయితే మహాలయ అమావాస్యకి నాన్నకి తర్పణ వదలదామని చెప్పేసి మేము గుడికైతే వెళ్తున్నాం. అదే ఈ రోజుటి వ్లాగ్ చూడబోతున్నాం. ఈ మహాలయ అమావాస్యకి పితృదేవతలకి తర్పణ వదిలితే చాలా మంచిది అని చెప్తూ ఉంటారు. సరే, అందుకనేసి ఈ టైంలో మేము కూడా మా నాన్నకి తర్పణ వదలదామని చెప్పేసి ఇలా ఏర్పాట్లన్నీ చేసుకున్నాం. అక్కడ పంచడానికి కాస్త ప్రసాదం చేసుకున్నాం. ఇక కావాల్సిన వస్తువులన్నీ ప్యాక్ చేసుకుని కాసేపు ఈ చిట్టి తల్లితో ఆడుకున్న తర్వాత ఆ తర్వాత మేము గుడికైతే బయలుదేరామన్నమాట. గుడికైతే రీచ్ అయిపోయాం. జనం చూసారా ఎంత మంది ఉండారో ఈ రోజైతే. ఈ గుడి ఇలా పితృదేవతలకి తర్పణ వదలడంలో చాలా ఫేమస్ అన్నమాట. మీరు నగరి సరౌండింగ్ లో ఉంటే ఈ గుడి గురించి తప్పకుండా తెలిసే ఉంటుంది. ఈ గుడి పేరు బొగ్గు గుడి అనేసి. ఇలా పెద్దవాళ్ళకి తర్పణ వదలాలంటే ఇక్కడికే వస్తామన్నమాట. చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎత్తుక్కుని మరీ వస్తారు ఈ గుడి దగ్గర తర్పణ వదలడానికి. అంత ఫేమస్ అన్నమాట ఈ గుడి. అందుకోసమే ఉందేమో అని అనిపించేస్తుంది. ముందుగా తర్పణ వదిలేసి ఆ తర్వాత దర్శనం చేసుకోవడానికైతే వెళ్ళాలి. సో గుడి వెనకాల తర్పణ వదులుతారు. అక్కడ ఇలా నీళ్లు పోతూ ఉంటుంది ఏర్లో, అక్కడ తర్పణ వదులుతారనమాట. జనం చూసారా ఒక్కొక్క అయ్యోరు దగ్గర ఎంత మంది అలా ఉడ్డ చేరిపోయారని చెప్పేసి అందరూ అలా క్యూ కట్టేశారనమాట. ఒక్కొక్కరు ఒక 2 గంటల సేపన్నా కనీసం వెయిట్ చేసి ఆ తర్వాత ఇలా పూజ చేస్తూ ఉన్నారు. మేము కూడా అలానే వెతికి వెతికి ఒక 1.5 గంట సేపు వెయిట్ చేసిన తర్వాత మాకు దొరికిందనమాట. అలా క్యూలో నిలబడి ఈరోజు పూజ చేయించుకోవాలి. అంత జనం ఉన్నారనమాట ఈరోజు. నార్మల్గా అయితే ఇంత జనం ఉండరు, కొంతమంది ఉంటారు. అది ఒక హాఫ్ అన్ అవర్లో లేదా గంటలో పని అయిపోతుంది, దర్శనం చేసుకుని ఇంటికి వెళ్ళిపోవచ్చు. కానీ ఈ రోజు మాత్రం చాలా జనం. ఇలా క్యూలో నిలబడి మేము కూర్చునేసరికి 1.5 గంట సేపు అయ్యిందనమాట. ఆ తర్వాత ఫైనల్గా పూజలో కూర్చుని తర్పణ వదులుతూ ఉన్నారన్నమాట. చూస్తూ చూస్తూనే 3 ఏళ్ళు గడిచిపోయింది మా నాన్న మాతో లేకుండా. నేను అనుకునేదాన్ని, నాన్నతో ఒక పూట కూడా మాట్లాడకపోతే నాకు రోజు గడవదేమో, నాన్నని చూడకపోతే అస్సలు నాకు నిద్ర పట్టదేమో అనే పిచ్చి ప్రేమలో ఉన్నాను. అయినా 3 ఏండ్లు నాన్నతో మాట్లాడలేదు, నాన్నని అస్సలు చూడలేదు ఇంతవరకు. 3 ఏండ్లు అయిపోయింది కదా, అయినా నేను సంతోషంగా బతికేస్తున్నాను అని అనిపించేస్తుంది. నా పైన నాకే ఒక్కోసారి కోపం కూడా వస్తుంది, అదెలా అంత ఈజీగా మర్చిపోతున్నావు అనేసి. కాకపోతే ఇదే కాలం, కాలానికి తగినట్లు మనం మారిపోతూ ఉంటాం అనేదానికి ఇలాంటివే నిదర్శనం అన్నమాట.
మనం ఉన్నన్ని రోజులు నువ్వు లేకపోతే నేను లేను, నేను నీతో మాట్లాడకపోతే నేను ఏమైపోతాను అనే పిచ్చి ప్రేమలు పెంచుకునేస్తాం. అలా మరుగైన వెంటనే ఇలా మరుపులన్నీ కూడా మనతో పాటు వచ్చేస్తుందన్నమాట. మనకి లోపల ఎంత బాధ ఉన్నా అవతల వాళ్ళ కోసం చిరునవ్వుతూ బతికేస్తూ ఉండాలి. ఇప్పుడు నా ప్లేస్లో నేనైతే నా తమ్ముల్ని చూసి, మా అమ్మని చూసి, నా పిల్లల్ని చూసి నేను చిరునవ్వుతో బతికేస్తూ ఉన్నాను. అదే మా అమ్మ ప్లేస్లో చూస్తే మా కోసం అంటే తన పిల్లల కోసం తను చిరునవ్వుతో అలా బతికేస్తుంది. కానీ అందరికీ లోపల ఆ దిగులు అనేది కంపల్సరీ ఉంటుందన్నమాట. పైకి చూపించుకోమంతే, తేడా అంతే ఉంటుంది. లోపల మాత్రం కుమిలిపోతూ ఉంటాం. మనిషి లేదు మనతో అని చెప్పేసి ప్రతి ఒక్క చిన్నది గుర్తుకొచ్చేస్తూ ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరి లైఫ్లో జరిగేవే. అది మనం జీర్ణించుకోవడానికి కాస్త టైం పడుతుంది. మళ్ళీ జీర్ణించుకున్న తర్వాత మనం కూడా ఎప్పుడో ఒకరోజు పోయే వాళ్ళమే కదా అనేలాగా కొంచెం ఎక్కువ దీన పరిస్థితి వచ్చేస్తుంది అనమాట. ఎక్కువగా మాట్లాడేశానేమో, తప్పుగా ఏదైనా మాట్లాడుంటే తప్పకుండా మన్నించుకోండి. ఇక మేము తర్పణ వదిలేసిన తర్వాత కాళ్ళు చేతులు ఇలా తలపైన నీళ్లు చల్లుకుని ఆ తర్వాత గుళ్ళోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత వాళ్ళైతే ప్రసాదం ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన ప్రసాదం మేం తినేసి మేం చేసుకుని పోయిన ప్రసాదం అందరికీ పంచిపెట్టామన్నమాట. అమ్మకి ఇలాంటివి చాలా ఇష్టం. ఎక్కడికి వెళ్ళినా ప్రసాదం పట్టుకుని వెళ్ళిపోతుంది, అందరికి పంచాలి అని చెప్పేసి. అది కొంచెం కష్టం పని అయినా కూడా ఇష్టంగా చేసుకుని వెళ్ళిపోతుంది. పొద్దున్న 4 గంటకు లేసి అన్నీ రెడీ చేసి ఇంట్లో ఉంచేసి ఆ తర్వాత ఇలా ప్రసాదం చేసుకుని బయలుదేరామన్నమాట. ప్రసాదం మొత్తం పంచేసిన తర్వాత అక్కడి నుంచి అయితే బయలుదేరేసి ఆ సరౌండింగ్లోనే ఇంకొక పవిత్రమైన గుడి అయితే ఉందన్నమాట. ఆ గుడిని కూడా దర్శించుకుందామని చెప్పేసి అక్కడ కూడా వెళ్ళిపోయాం. ఇవైతే దేశమ్మ గుడి అనేసి, ఇవి కూడా నగరి మండలంలోనే ఉంటుంది. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే, అంటే ఒక్కొక్క గుడికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది కదా, అలా ఈ గుడికి ప్రత్యేకత ఏంటంటే మనకి కంటి సమస్యలు ఏమున్నా ఇక్కడికి వచ్చి నీళ్లు చల్లుకుని వెళ్తే మంచిగా అయిపోతుంది అనేది ఇక్కడ వాళ్ళు నమ్ముతారు. చాలా మందికి కూడా చాలా బాగా క్యూర్ అయిందని కూడా అంటూ ఉంటారు. ఇక్కడ నీళ్లు చల్లుతారు, అలాగే నీళ్లు ఇస్తారు కూడా చేతికి. అవి మనం కంటికి చల్లుకుంటే కంటి సమస్యలు ఏమున్నా ఇక్కడికి వచ్చి వెళ్తే క్యూర్ అయిపోతుంది అనేసి చాలా మంది గట్టిగా నమ్ముతారనమాట. ఈ గుడిలో ఇదే ప్రత్యేకత అన్నమాట. ఈ గుడిలో మంగళవారం, ఆదివారం, శుక్రవారం ఉండొచ్చేమో, నాకు సరిగ్గా తెలియదు. నాకు తెలిసి మంగళవారం, ఆదివారం చాలా ఫేమస్. ఆ రోజుల్లో చాలా జనం వచ్చి కోడి పుంజులని, మేకలని బలిచ్చి పొంగళ్ళు పెట్టుకుని ఇలా వెళ్తూ ఉంటారు. చాలా మంచి గుడి అన్నమాట. ఈ రోజు చాలా ఖాళీగా ఉంది. మేము వెళ్ళింది వెడ్నెస్డే, అలా వెళ్ళామన్నమాట. సో చాలా ప్రశాంతంగా పీస్ఫుల్ గా మాకు దర్శనం అయితే అయ్యింది. ఆ తర్వాత ఈ గుడిలో ఫేమస్ ఏంటంటే ఈ చెట్టే అన్నమాట. ఈ చెట్టుకి పిల్లలు లేని వాళ్ళు ఉయ్యాలు తీసి కడతారు. అలాగే పెళ్లి లేటుగా అవుతుంది అనే వాళ్ళు పసుపు తాడు కట్టేసి వెళ్తూ ఉంటారన్నమాట.
వాళ్ళకి తొందరగా పెళ్ళి అవుతుంది, పిల్లలు పుడతారు అనేది వాళ్ళ నమ్మకం. ఈ చెట్టు ఏంటంటే నాగలింగ పుష్పం అన్నమాట. తెలుసుంటుంది కదా, నాగిపాము పడగెత్తినట్టు ఉంటుంది, పడగ కింద లింగం ఉన్నట్టు ఉంటుంది ఈ పుష్పం. ఒక్కటన్నా చూపిద్దాం వీడియో కానీ చాలాసేపు పోరాడాము. పిల్లలకు కూడా చాలా ఇష్టం ఈ పువ్వుని చూస్తే. ఎంత బాగుంది కదా, నేచరే ఎంత బాగా క్రియేట్ చేస్తుంది కదా మనల్ని అనేలాగా వాళ్ళు కూడా మురిసిపోతూ ఉంటారు. అలా అనేసి ఒక మొగ్గుంటే దాన్ని చీల్చి మరీ చూసేశారనమాట మా పిల్లలైతే. అంటే కింద ఎక్కడ పువ్వు లేదని చెప్పేసి ఇలా వాళ్ళు ఓపెన్ చేసి చూసేశారు. ఇలా ఉంటుంది ఈ పువ్వు అయితే, లోపల లింగం ఉన్నట్టు, దానిపైన నాగిపాము పడగెత్తినట్టు. చాలా మందికి తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం ఒకసారి చూపిస్తున్నానంతే. ఇలా మేము కాసేపు ఇలా పూలైతే ఏరుకుంటూ ఉన్నాం, ఒకటైనా బాగా దొరుకుతుందా లేదా అని చెప్పేసి. ఫైనల్ గా బాగుండే పువ్వు అయితే ఒకటి దొరికిందనమాట. ఇవి కాదు, ఇవి లోపల ఉండే లింగం పడిపోయిందని మా చిన్నోడు బాధపడుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఒక పువ్వు అయితే దొరికింది. చాలాసేపు ఎతికిన తర్వాత ఆ గుళ్ళో కాసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత ఇంటికైతే రిటర్న్ అయిపోయాం. ఇంటికి వచ్చే దారిలో ఇలా కొబ్బరి పువ్వు అయితే దొరికింది మాకు. దొరకలేదు, కొనుక్కున్నాము. వెళ్ళేటప్పుడు అనుకున్నాం వచ్చేటప్పుడు కొనుక్కోవాలి అని చెప్పేసి. అలా వచ్చే దారిలో మేము కొనుక్కున్నాం అనమాట. మా సైడు అంటే మేముండే సైడ్ వచ్చేసి ఒక పువ్వు కొనాలంటే 100 రూపీస్ చెప్తారు. ఇక్కడ 100 రూపీస్కి 2 పువ్వులు ఇచ్చారనమాట. చాలా బెటర్ అనిపించింది నాకైతే. మీ ఏరియాలో దీని కాస్ట్ ఎంత ఉండొచ్చు అనేది తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. ఇక ఇంటికి వచ్చిన తర్వాత పొద్దునే కొన్ని ప్రసాదాలు అయితే చేసి వెళ్ళాము. అంటే పాయసం చేసాము, ఇక దేవుడికి పెట్టడానికి వైట్ రైస్ అయితే చేసాము. స్వీట్ పొంగల్ బదులు ఇలా వైట్ రైస్ చేస్తాము. ఇక పప్పు వడ కోసం పప్పు అయితే నానబెట్టేసి వెళ్ళాము. వచ్చిన తర్వాత అమ్మ పప్పు రుబ్బేసింది. ఇక 2 రకాల తాలింపులు అయితే ఆ తర్వాత చేసుకున్నాం. పొద్దున్నే చేసేస్తే వచ్చేసరికి పాడైపోతుందో ఏమో అని చెప్పేసి వచ్చిన తర్వాత ఇవన్నీ రెడీ చేసుకుని దేవుడికి పెట్టుకుంటూ ఉన్నామన్నమాట.
ఇదంతా ఒక కల, నేను ఇంకా బతికే ఉన్నాను, నేను ఎక్కడికి వెళ్ళలేదు, మీతో పాటే ఉన్నాను అని లేసొచ్చేస్తే ఎంత బాగుంటుందో అనిపించేస్తుంది. ప్రతిరోజు పడుకుని లేసేటప్పుడు అదొక కలలాగే అనిపిస్తుంది. నాన్న కూడానే ఉన్నారు అని లాగా కూడా అనిపిస్తూ ఉంటుంది. కానీ మనకి రూపం కనిపించదు కదా, సో అలా కొంచెం దిగులుగానే ఉంటుంది. ఈ రోజైతే ఇంతే. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్ కాదు అని నాకు తెలుసు, కాకపోతే నా ఫీలింగ్స్ షేర్ చేసుకుందామని చెప్పేసి ఈరోజు ఈ వీడియో అయితే తీసానన్నమాట. అంతే. ఇక వీడియో ఎలా ఉన్నిందన్నది తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. ఇక ఉంటాను, బాయ్.